హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేమిటి అంటే మష్రూమ్ బిర్యానీ అండి. పక్కా కొలతలతోటైతే చెప్తున్నాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం బిర్యానీ చేసేవాళ్ళు కూడా ఈ వీడియోని చూసి చక్కగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మంచిగా ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను రెండు గ్లాసులు బాస్మతి బియ్యాన్ని అయితే తీసుకొని నానపెట్టుకుంటున్నానండి. బాస్మతి బియ్యం ఎంత నానితే మనకి రైస్ అనేది అంత పొడి పొడిలాడుతూ పొడుగ్గా వస్తుంది. రెండు గ్లాసులు బాస్మతి బియ్యానికి రెండు ప్యాకెట్లు మష్రూమ్లను అయితే తీసుకున్నానండి. మనకి డీమార్ట్లో కానీ లేదు అంటే వెజిటేబుల్ మార్కెట్స్లో కానీ ఉంటాయి కదండి ప్యాకెట్స్. ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అలాంటివి ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి ఒక ప్యాకెట్. ఇక్కడ నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి రెండు ప్యాకెట్ల మష్రూమ్స్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కొంచెం లావు ముక్కలుగానే ఉండాలండి. ఇందులో నాలుగు గెరిట్ల పెరుగునైతే వేసుకుంటున్నాను చిన్న గెరిటతోటి. తర్వాత ఉప్పు, మూడు స్పూన్ల కారము, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ మిరియాల పొడి, కొంచెం పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కనీసం అరగంట పైన అయినా సరే ఈ ముక్కలు అనేవి ఇందులో మ్యాగ్నేట్ అయితే అవ్వాలండి. ఈలోగా రెండు గ్లాసులు బాస్మతి బియ్యానికి పావు కేజీ టమాటాలను అయితే తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం బటర్ తీసుకున్నానండి. ఈ బటర్ వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి అయినా యూస్ చేసుకోవచ్చు. రెండు పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, మీ ఇంట్లో ఏ మసాలా దినుసులు ఉంటే అవి కొంచెం కొంచెం అయితే తీసుకోండి. ఇక్కడ నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ చేస్తున్నాను కాబట్టి రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని ఈ విధంగా పకోడీ ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ అలాగే ఒక పది పచ్చిమిరపకాయలని తీసుకొని పొడుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఐదు రూపాయల గరం మసాలా ప్యాకెట్, చికెన్ మసాలా కానీ ఒక ప్యాకెట్ మొత్తం కూడా వేసేయాలండి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అంటే స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత బటర్ ముక్కనైతే వేసుకోవాలి. దాంట్లోనే చిన్న గరిటెతోటి నాలుగు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే రైస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్గా మసాలా దినుసులు, పచ్చిమిర్చి ముక్కలు వేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే టమాటా ముక్కలు, కొంచెం ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి టమాటా ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ మెత్తబడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఉల్లిపాయ టమాటా కొంచెం మెత్తబడి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో రెండు పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ ఆయిల్లో బటర్లో బాగా ఫ్రై ఫ్రై అయితే అవ్వాలండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో అయితే వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోనే మన చేత్తోటి కరెక్ట్గా ఒక గుప్పెడు కొత్తిమీరనైతే వేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉన్నా కూడా వేసుకోండి, నా దగ్గర పుదీనా లేదు. ఐదు రూపాయల చికెన్ మసాలా ప్యాకెట్ కానీ గరం మసాలా ప్యాకెట్ కానీ ఫుల్ ప్యాకెట్ అయితే వేసేసానండి. రెండు గ్లాసులు బాస్మతి రైస్కి ఒక ప్యాకెట్ అయితే ఖచ్చితంగా పడుతుంది, లేదంటే మీకు చప్పగా అదో రకంగా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. వేసేసి మూత పెట్టి మష్రూమ్ అనేది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలండి. ఇది సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి గ్లాసున్నర వాటరు, ఆ చొప్పున మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. అందులో కొద్దిగా వాటరీగా ఉంది కాబట్టి మూడో గ్లాసు కొద్దిగా తగ్గించి అయితే వేసుకొని ఎసరు మరిగిన తర్వాత సాల్ట్ చెక్ చేసేసుకొని సాల్ట్ కావాలంటే అడ్జస్ట్ చేసుకొని నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైసు వాటర్ లేకుండా ఇందులో అయితే యాడ్ చేసుకొని నిదానంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. రైస్ అనేది గట్టిగా కలిపితే మాత్రం బాస్మతి రైస్ అయితే విరిగిపోతాయి. ఈలోగా ఇందులో నంచుకోవడం కోసం ఉల్లిపాయలను ఇలా రౌండ్ చక్రాలుగా కట్ చేసి కొద్దిగా సాల్ట్ చల్లి నిమ్మకాయని పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఒక పావు గంట పది నిమిషాల తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఈలోగా బాస్మతి రైస్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసి కనీసం ఒక పావు గంట అయినా సరే వదిలేయాలండి. దాన్ని అస్సలు మనం డిస్టర్బ్ చేయడం కానీ మూత తీయడం కానీ చేయకూడదు. ఒక పావు గంట అలా వదిలేసిన తర్వాత మూత తీసి అడుగు నుంచి గరిటెతోటి కలిపి మనం సర్వ్ చేసుకోవడమే. ఈ రైస్ అనేది మనకి కొంచెం ముద్దగానే ఉండాలండి, పొడి పొడిలాడుతూ ఉండకూడదు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.